ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రంలోని అందరి భూములు కాజేస్తాడా? ఇంతకంటే అన్యాయమైనటువంటి విమర్శ, ఆరోపణ మరొకటి ఉందా అని చెప్పి వైసీపీ వారు మొత్తుకుంటున్నారండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంకా చాలామంది దీని గురించి మాట్లాడారు. అది సరిపోక చాలామంది యూట్యూబర్లని, చాలామంది అనుకూల జర్నలిస్టులని మళ్ళీ రంగంలోకి దించి వాళ్ళ చేత కూడా మాట్లాడించారు. ఏమని, ఇంత అన్యాయంగా ఎట్లా మాట్లాడతారు, మొత్తం రాష్ట్రంలో ఆస్తులకు సంబంధించి టైటిల్స్ సక్రమంగా ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొస్తే ఇదంతా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కాజేస్తారని ఎట్లా అంటారు? సో దీనికి సంబంధించి ఒక రెండు మూడు విషయాలు చెప్పాలండి జనానికి. ఎందుకంటే ఎంత మాట్లాడినా కూడా దీని గురించి చాలా కన్ఫ్యూజన్ ఉన్నది అందరికీ. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దాన్ని అమలు చేయాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఇప్పుడేం చెప్తున్నారు, ఇది అమల్లో లేదు, దేశంలో అన్ని రాష్ట్రాలు అమలు చేస్తేనే మేము కూడా చేస్తామని చెప్పాము అని చెప్తున్నారు. అదే వాస్తవానికి అబద్ధం. వాస్తవం ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం మోడల్ యాక్ట్ తయారు చేసి పెడితే దాన్ని దేశంలో మరే రాష్ట్రమో కూడా చట్టంగా రూపొందించలేదు, ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వము తప్ప. ఎప్పుడు చేశారండి ఈ చట్టాన్ని వీళ్ళు? ఇరవై ఇరవై రెండు ఏప్రిల్లో ఈ చట్టాన్ని అసెంబ్లీలో పాస్ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఇరవై ఇరవై రెండు ఏప్రిల్లోనండి. ఆ తర్వాత అక్టోబర్ ఇరవై ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చారు, గెజెట్ నోటిఫికేషన్. మరి దేశంలో ఏ రాష్ట్రము కూడా ఈ చట్టాన్ని చెయ్యకుండా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్ ఈ చట్టాన్ని అందరికీ పంపించినాయి, అన్ని రాష్ట్రాలకి మోడల్ చట్టంగా. అయితే ఈ చట్టంలో చాలా సంక్లిష్టమైన విషయాలు ఉన్నందువల్ల, ఈ చట్టం అమలు చేస్తే ప్రజలు చాలా ఆందోళన చెందేటువంటి అవకాశం ఉన్నందువల్ల అందరితో చర్చించి ఆ తర్వాత ఒక చట్ట రూపంలో చేయాలి దీన్ని అనుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అంత తొందర ఏమొచ్చింది హడావుడిగా ఈ చట్టాన్ని చేయడానికి? ఎప్పుడో ఇరవై ఇరవై రెండులోనే అసెంబ్లీలో పాస్ చేశారు. ఇరవై మూడు అక్టోబర్లో దీన్ని గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే పూర్తిగా వంద శాతం ఈ చట్టాన్ని అమలు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో చేశారు. ఇప్పుడు తప్పించుకుంటున్నారు ధర్మాన ప్రసాదరావు గారు, అబ్బెబ్బే ఈ చట్టం అసలు అమల్లో లేదు, మేము అమలు చేయడం లేదు. అమలు చేయడం లేదు, ఆ మాట వాస్తవం. అమలు చేయడానికి చేయకపోవడానికి కారణం ఉందండి. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ సమగ్ర భూ సర్వే చేపట్టింది రాష్ట్రంలో. ఈ సమగ్ర భూ సర్వే అయిపోతే తప్ప ఈ చట్టాన్ని అమలు చేయడానికి వీల్లేదు.
అప్పుడు కానీ మొదలు పెట్టలేరు. ఆ కారణం చేత ఆపారు అంతే. అంతేగాని ప్రజల మీద ప్రేమతోటో లేకపోతే మనం అందరి స్టేక్ హోల్డర్స్తో చర్చించి ఆ తర్వాత మనము మొదలు పెడదాం దీని అమలు అనే ఉద్దేశంతో చేయలేదు. సో ఆ సమగ్ర భూ సర్వే అనేది జరుగుతూనే ఉంది. ఇంకా ఈ లోపల ఎన్నికలు వచ్చినాయి, అందువల్ల అమలు కాల. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ విషయం ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని దేశంలో మరే రాష్ట్రము చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. ఎందుకు చేసింది అంటే అమలు చేయాలనే చేసింది. అయితే ఈలోగా అనేక సమస్యలు వచ్చినాయి. ఒకటేమో కోర్టులో వెళ్ళింది. చాలామంది కోర్టులో దీని మీద స్టే వచ్చింది, అందువల్ల చేయడం లేదు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. హైకోర్టు వారు దీని మీద స్టే ఇవ్వడానికి నిరాకరించారు. వాళ్ళు ఏమన్నారంటే, ఈ చట్టం అమల్లోకి వస్తే అప్పుడు మేము దీని గురించి స్టే ఇచ్చేటువంటి అంశాన్ని పరిశీలిస్తాము. అసలు అమల్లో కూడా రాకముందే జస్ట్ because assembly pass చేసింది కాబట్టి ఆ చట్టాన్ని నిలిపివేస్తూ మేము స్టే ఆర్డర్ ఇవ్వలేము అని చెప్పారు. ఈలోగా లాయర్లు ఆందోళన చేయడము, ప్రజల్లో కూడా వ్యతిరేకత వ్యక్తం కావడము ఇవన్నీ జరిగినాయి. సైమిల్టేనియస్గా ఎన్నికల వాతావరణం కూడా వచ్చింది రాష్ట్రంలో. ఆ కారణం చేత దీని అమలు జరగలేదు అనేది ఒక క్లారిటీ. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజల ఆస్తులన్నీ ఎట్లా కాజేస్తారండి అనే ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఎందుకు అనుమానాలు ఉన్నాయి ప్రజలకంటే, నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ చట్టం యొక్క ఉద్దేశాలు మంచివే. టైట్లింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి, భూముల మీద ఆస్తుల మీద ప్రజలకి హక్కు స్పష్టంగా ఉండాలి, ఎటువంటి డిస్ప్యూట్స్కి అవకాశం ఇచ్చే విధంగా వీలు కల్పించే విధంగా ఉండకూడదు అనేది ఉద్దేశం. ఈ ఉద్దేశం మంచిదే. అయితే మిగతా రాష్ట్రాల్లో అమలు చేస్తే ఎట్లా ఉండేదో తెలియదు మనకి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్య ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎస్పెషల్లీ ఆస్తులకు సంబంధించి ఎవరికి నమ్మకం లేదు. ఇందులో ఉన్న ప్రొవిజన్ ఏంటి? ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అని ఒకరిని పెడతారు. ఎవరు పెడతారు? ప్రభుత్వం పెడుతుంది. ఆ వ్యక్తి దగ్గర అందరూ కూడా తమ ఆస్తులను నమోదు చేసుకోవాలి. మీ ఆస్తి మీద హక్కు ఉన్నట్టుగా మీరు వారికి ప్రూవ్ చేసుకోవాలి. కింది కోర్టులకు అవకాశం లేదు, మీ కోర్టుకి వెళ్ళడానికి వీలు లేదు అని చట్టంలో పెట్టారు. మీరు కోర్టుకి ఎప్పుడు వెళ్ళొచ్చు అంటే మీ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసరు చట్ట దాని ఆ రిజిస్టర్లో నమోదు చేస్తారు మీ ఆస్తిని. లేదు మీ ఆస్తి మీద వివాదం ఉంది అని చెప్పి రాస్తాడు ఆయన రిజిస్టర్లో. అప్పుడు మీరు అపిలేట్ అథారిటీకి వెళ్ళాలి. ఆ అపిలేట్ అథారిటీని కూడా రాష్ట్ర ప్రభుత్వమే నియమిస్తుంది. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన కూడా లేదు లేదు దీని మీద వివాదం ఉన్నది అని చెప్పి అంటే అప్పుడు మీరు హైకోర్టుకు వెళ్ళొచ్చు. అప్పటి వరకు హైకోర్టుకు కూడా వెళ్ళడానికి వీలు లేదు. కింది కోర్టులకైతే అసలు ఆ అధికారమే లేదు అని చెప్పి కింది కోర్టులు అంటే సివిల్ కోర్టులు ఈ ఆస్తులకు సంబంధించిన డిస్ప్యూట్స్ని విచారించేటువంటి అధికారాన్ని తీసేశారు కంప్లీట్గా వాళ్ళకి.
అందువల్ల లాయర్లు దీని మీద మీరు మొత్తం ఈ రెవెన్యూ అధికారులు, ప్రభుత్వ అధికారులకే అధికారాలు ఇచ్చి కోర్టులకు అధికారాలు తీసేయడం కరెక్ట్ కాదు అనేది లాయర్ల వాదన. అందువల్ల వాళ్ళు దీని మీద మొట్టమొదట రియాక్ట్ అయ్యారు. ఆ తర్వాత మిగతా ప్రజలకు కూడా అర్థమైంది ఇందులో ఉన్న సమస్యలు. సమస్యలు ఏమిటంటే, ఒకటి, హైకోర్టుకు వెళితే తప్ప న్యాయం జరగదు అనేటువంటి ఒక సమస్య. రెండవది, అధికారులందరూ కూడా ప్రభుత్వం చెప్పినట్టు వింటారు. ఏ అధికారైనా వింటాడు అనుకోండి, కానీ ఆస్తులకు సంబంధించి ఏమిటంటే ఒక ప్రొసీజర్ ఉన్నది. ఈ ప్రొసీజర్ ప్రకారం మీకు హక్కు కల్పిస్తారు. ఆ తర్వాత ఏమైనా గొడవలు ఉంటే కోర్టుకు వెళ్తారు ఎవరైనా. ఇప్పుడు కోర్టుల్ని ఈ పరిధి నుంచి మినహాయించి వాళ్ళని తీసేసి వాళ్ళకి అధికారాలు లేకుండా చేసి మొత్తం అధికారాలన్నీ కూడా రెవెన్యూ అధికారులకే, అంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులకే ఇవ్వడం వల్ల వాళ్ళ మీద పెత్తనం చేసేది ఎవరయ్యా అంటే అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు, ఎమ్మెల్యేలు లేకపోతే అధికార పార్టీ నాయకులు. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత క్లియర్గా అందరికీ అర్థమైన విషయం ఏంటంటే, ప్రభుత్వంలో ఉన్న అధికారులు పూర్తిగా ఎమ్మెల్యేలు చెప్పిన మాట లేకపోతే అధికారంలో ఉన్నటువంటి నాయకులు చెప్పిన మాట వింటారు, వాళ్ళ మాటకే తలొగ్గుతారు, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు అనే భావన వచ్చింది. కాబట్టి ఈ చట్టం అంటే భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా అందరు ఆస్తుల్ని కాజేస్తారని కాదు, అధికార పార్టీలో ఉన్న నాయకులందరూ ఇప్పటికే చాలా చోట్ల అనేక జిల్లాల్లో చేస్తున్నారు. ఆ విధంగా ప్రజల ఆస్తుల మీద పడుతున్నారు. ఎస్పెషల్లీ మీ మీరు ఆ ఊళ్ళో ఉండకపోతే చాలా ప్రమాదం మీ ఆస్తికి అనేటువంటి భావన వచ్చింది. ఇక విదేశాల్లో ఉండే వాళ్ళ పరిస్థితి అయితే చెప్పే పనే లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు చట్టపరంగానే మీరు అవకాశం ఇస్తున్నారు డిస్ప్యూట్ రైజ్ చేయడానికి ప్రతి ఆస్తి మీద. దాన్ని అడ్డం పెట్టుకొని అధికార పార్టీ నాయకులు ప్రతి ఆస్తి మీద డిస్ప్యూట్ రైజ్ చేసి ప్రతి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది. రాజకీయ ప్రత్యర్థులను ఎట్లాగూ చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఎట్లాగూ చేస్తారు. అంతకంటే మించి సామాన్య ప్రజల, మధ్యతరగతి ప్రజల ఆస్తుల మీద కూడా కన్నేసి అధికార పార్టీ నాయకులు ఆ విధంగా చేసే అవకాశం ఉంది. కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ అధికారంలోకి వస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అడ్డం పెట్టుకొని ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు డిస్ప్యూట్ రైజ్ చేసి ప్రతిదాని మీద ఆస్తిని కాజేసేటువంటి అవకాశం ఉంటుంది. కోర్టుకి వెళ్ళడానికి కూడా ప్రజలకి ఇక్కడ హక్కు లేదు, ఎందుకంటే చట్టంలోనే ఉంది అది, సివిల్ కోర్టులు ఈ విషయాల్లో జోక్యం చేసుకోకూడదు అని. లాంగ్ ప్రొసీజర్ ఎంతో పెట్టి ఈ ప్రొసీజర్ అంతా అయిన తర్వాత అప్పుడు మాత్రమే హైకోర్టుకి వెళ్ళొచ్చు అని సుస్పష్టంగా చట్టంలో ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇందులో, జనం ఎందుకు భయపడుతున్నారు.
ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా సామాన్యుల్ని, మధ్యతరగతి వ్యక్తుల్ని వాళ్ళ ఆస్తులకు సంబంధించి రకరకాలుగా ఇబ్బంది పెట్టవచ్చు అనే విషయాన్ని చాలామంది చెప్పారు ఇప్పటికే. ఉదాహరణకి మీరు అద్దెకి ఎవరికైనా ఇస్తే మీ ఆస్తిని, దాన్ని మీరు ఈ ల్యాండ్ అథారిటీ అని ఒకటి పెడతారు కదా, వాళ్ళకి మీరు కమ్యూనికేట్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి. చెప్పకపోతే మీ మీద యాక్షన్ తీసుకోవచ్చు, మిమ్మల్ని జైలు కూడా పంపించవచ్చు అని ఉన్నది ఈ చట్టంలో. వీటన్నిటినీ అడ్డం పెట్టుకొని అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ అధికార పార్టీ వాళ్ళు, అధికార పార్టీ నాయకులు ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరి ఆస్తి మీద డిస్ప్యూట్ రైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తమ ఆస్తులకు ప్రమాదం వస్తుందనేది జనం భయం. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా వచ్చి అందరి ఆస్తులను లాక్కుంటాడని కాదు.